అందరికీ నమస్తే. నేను ఇప్పుడు ఒక ముఖ్యమైన వ్యక్తిని కలవబోతున్నాను. అతన్ని నేను ఇప్పుడు కొరియాలో కలిశాను. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు అతను ఎవరో నేను మీకు చూపిస్తాను. మీకు అందరికీ కూడాను అతని గురించి బాగా తెలుసు. అతను చేస్తున్నటువంటి ఆ ప్యాషన్కి చాలా, అంటే అతను చేస్తున్న ప్యాషన్ చాలా గ్రేట్ అనమాట. అది నేను మీకు చూపిస్తాను ఎవరో చూడండి. ప్రపంచంలో రకరకాల మనుషులు ఉంటారు, రకరకాల ప్రదేశాలు ఉంటాయి, వాతావరణం ఉంటుంది. వాటన్నింటినీ తట్టుకొని మనం నిలబడాలంటే చాలా కష్టము. అలాంటి వాటినన్నీ అతను చూస్తూ అదేవిధంగా మనకు చూపిస్తూ ప్రపంచం ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని మనకు తెలియజేస్తున్నటువంటి అతనికి మనం ముందుగా ఒక సెల్యూట్ చేయాలి. నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, మీకు ఎవరన్నా అతను ఎవరో తెలుసుంటే ఇప్పుడే కామెంట్లో కామెంట్ చేయండి. నేను అతన్ని కూడా చూపిస్తాను, అతను కూడా మాట్లాడతారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ కనబడుతుంది కదా, ఇదే అతని యొక్క ప్రాణము. వర్షం పడుతుంటే దాని మీద కవర్ని కప్పాము. ఆ ముఖ్యమైన వ్యక్తి నాకు ఇది గిఫ్ట్గా ఇచ్చాడు. తర్వాత ఏదో చూపిస్తాను, ఇంకొకటి కూడా చూపిస్తున్నాడు చూడండి. ఎప్పుడైనా క్యాంపింగ్కి వెళ్ళినప్పుడు వీటిని వాడుకోవచ్చు అని చెప్పి చూపిస్తున్నాడు. ఇప్పుడు అతనంతా కూడాను అన్నీ సెట్ చేసుకుంటున్నాడు బ్యాగులు చూడండి. ఈ సైకిల్ని చూడడం కూడా నాకు ఒక అదృష్టమే. నిజంగానే ఎవరికి అదృష్టం కూడా ఉండదేమో. ఫైనల్గా అయితే సైకిల్కి అన్నీ ఎక్కడ కూర్చోబెట్టాల్సినవన్నీ ఫిక్స్ అయిపోయినాయి. ప్రపంచాన్ని మనకు చూపిస్తున్నటువంటి కాళ్ళు ఇవే. ఈ కాళ్ళతోనే ఈ సైకిల్ని తొక్కుతూ మనం చూడని ప్రదేశాలని మనకు చూపిస్తున్న వ్యక్తి కూడా ఇతనే. మొత్తం అంతా సెటరేట్ చేసేసాడు సైకిల్ మొత్తం కూడాను. ఇంకా రైడ్ స్టార్ట్ చేయడమే. ఇంకా ఎనర్జీ డ్రింక్ కోసం ఇవి తీసుకుంటున్నాను మూడు. ఇంకా సైకిల్కి కొద్దిగా ఏదో రిపేర్ చేయించాలంటే ఒక సైకిల్ షాప్ దగ్గరికి తీసుకొచ్చాను.
ఇంకా మా ఇంటి దగ్గర నుండి సువాన్ అనే సిటీకి వెళ్తున్నాడు, సియోల్ దగ్గర నుండి. ఇక్కడ నుండి ఒక 27 కిలోమీటర్లు ఉంటుంది. మా ఇంటి పక్కనే సైకిల్ ట్రాక్స్ ఉంటాయి. నేను అక్కడి వరకు అతని సైకిల్ని తోసుకొని వెళ్తూ ఉన్నాను. ఇంకా నన్ను సైకిల్ని తొక్కమని చెప్పాడు. నాకైతే సీట్ చాలా హైట్ అనిపించింది. ఫస్ట్లో సైకిల్ ఎక్కినప్పుడు తొక్కలేకపోయాను. మళ్ళీ డౌన్లోకి వచ్చిన తర్వాత పైకి ఎక్కిందను, మళ్ళీ సైకిల్ తొక్కాను. ఎందుకంటే సీట్ హైట్గా ఉంటేనే మనం ఎక్కువగా పెడలింగ్ చేసేటప్పుడు ఎక్కువ ఫోర్స్ని అప్లై చేయొచ్చు. నా కాళ్ళు అందడం చాలా హైట్ ఉంది, నాకు అసలు కాళ్ళు అందడంలో తొక్కుతుంటే.
అవునా?
చూడండి, అసలు సీట్ పైన కూర్చుంటుంటే నేను ఎంత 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 డిఫరెన్స్ వస్తుంది.
ఎట్లుంది ఫీల్ ఎట్లుంది?
చాలా స్మూత్గా ఉంది సైకిల్.
అంతేనా?
నేను సైకిల్ తొక్కుతుంటాను కదా ఇక్కడ, దానికి దీనికి నక్కకు నాగలోకానికి ఉన్నది తేడా ఉంది.
ఆహా. అయ్యో,
అంటే అంత డిఫరెన్స్ వస్తుంది సైకిల్ తొక్కుతుంటే.
పెట్టొచ్చు అంటారా 2,50,000?
అఫ్ కోర్స్, డెఫినెట్గా.
అంతేనా?
చాలా బాగుంది సైకిల్ తొక్కుతుంటే. నేను ఇంకా గేరు హై గేర్లో లేను, నేను మిడిల్లోనే ఉన్నాను. నేను ఇంకా హై గేర్లో వేస్తే ఇంకా చాలా బాగా స్మూత్గా వెళ్తుంది, ఇంకా స్పీడ్ వెళ్తుంది.
స్పీడ్గా వెళ్తుంది. ఆహా.
తొక్కుతుంటే కంఫర్ట్నెస్ కూడా అంతా బాగుంది, కంఫర్ట్నెస్.
ఆహా. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు బ్రదర్. అండ్ చూడండి, యా, ఎప్పుడైనా సైకిల్కి మీరు చూస్తున్నారు అతని కాళ్ళు స్ట్రైట్ అవుతున్నాయి. అంత స్ట్రైట్ ఉండాలి, లేకుంటే మోకాళ్ళు నొప్పులు వస్తాయి. బట్ ఇక్కడ యా
సూపర్. నాకు తెలిసి ఎవరు ఇంతకుముందు ఎవరిని తొక్కారు లేదో నాకు తెలియదు, కానీ నేను కొరియాలో ఈ ప్రపంచాన్ని మొత్తం మనకు చూపిస్తున్నటువంటి ఒక వ్యక్తి దగ్గర ఆ సైకిల్ని తీసుకొని నేను తొక్కడం ఒక అదృష్టంగా భావిస్తున్నాను.
ఆ సైకిల్ 11 దేశాలు తొక్కింది.
నిజంగానే నేను ఇక్కడ ఆ సైకిల్ తొక్కడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. అది కూడా చాలా బాగుంది, చాలా కంఫర్ట్గా ఉంది. నేను నా దగ్గర గేర్ సైకిల్ ఉంది కాబట్టి నేను గేర్ సైకిలే వాడతాను, కానీ దీంట్లో ఉన్నటువంటి కిక్ డిఫరెంట్గా ఉంది.
హ్యాండిల్ హ్యాండిల్.
లేకపోతే ఇన్ని దేశాలని సైకిల్లో తొక్కాలంటే ఆషామాషి కాదు. అంతే విధంగా కంఫర్ట్గా ఉండే సైకిల్ ఉంటేనే మనకు అంత హ్యాపీగా ఉంటాం, అంత ముందరికి వెళ్తుంటాం మనము. ఇంతసేపు వెయిట్ చేస్తున్నటువంటి ఆ వ్యక్తిని నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అదిగో చూడండి ఆ లెజెండ్ని ఇక్కడ.
అతను ఎవరో కాదు, రంజిత్ ఆన్ వీల్స్. ప్రపంచాన్ని మనకి సైకిల్లో వెళ్ళి చూపిస్తున్నటువంటి ఒక వ్యక్తి. మనం ఒక దేశంలో ఉన్న వాటిని చూసి మనం ఎంతో ఆశ్చర్యపోతుంటాము. అలాంటివి ఎన్నో దేశాల్లో ఎంతోమంది వ్యక్తుల్ని, ప్రజల్ని, ప్రదేశాలని, అతని కష్టాలని, సుఖాలని అన్నింటినీ కూడా మనకు చూపిస్తూ ఇలా సైకిల్లో కూడా ఒక ప్రపంచాన్ని తిరగచ్చు అనే ఒక విషయాన్ని చూపిస్తున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి.
Thank you, thank you, thank you brother, thanks for hosting me.
చెప్పండి.
And really చాలా చాలా హ్యాపీ. మేము అరౌండ్ నేను ఎన్ని 7 డేస్ ఉన్నా ఇక్కడ, 7 డేస్లో 6-7 డేస్లో ఉన్నా. అండ్ రియల్లీ చాలా హ్యాపీ అనిపించింది నాకు. అండ్ మనము మన దేశం వాళ్ళు వేరే కంట్రీలో ఉండి వాళ్ళు మనకు ఆతిథ్యం ఇస్తే అండ్ వాళ్ళతో కలిసి మాట్లాడి వాళ్ళ ఫ్యామిలీతోటి కూర్చొని అన్నం తిని, లైక్ మనకు ఫుడ్ కూడా దొరకదు కదా, సో మన ఫుడ్ సో తిని ఇట్లా స్పెండ్ చేయడం అనేది ఇదే అనుకుంటే జీవితం అంటే. కొత్త మనుషులు, కొత్త కొత్త ప్రదేశాలు, కొత్త దేశాలు అండ్ కొత్త కల్చర్.
అవునవును. ఇంతకుముందు రంజిత్ గారు చాలా వీడియోస్లో చూపించారు ఇతన్ని వాళ్ళు ఏ విధంగా ఎక్కడైనా ఫుడ్ ఇవ్వడం కానీ, షెల్టర్ ఇవ్వడం కానీ చాలా బాగా చూసుకున్నారు. అంటే ఒక్కొక్క దేశంలో ఒక విధంగా ఉంటారు. అలాంటి వాళ్ళని మనం డైరెక్ట్గా చూడలేకపోయినా కూడా వీళ్ళు వేరే దేశాలు తిరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళు మనకు చూపిస్తారనమాట, ఇలాంటి ప్రజలు అక్కడ ఉంటారు, వీళ్ళు ఈ విధంగా తింటారు, ఈ ఫుడ్ తింటారు, మనం అక్కడ నైట్ టైమ్స్ ఇక్కడ ఉండొచ్చు, ఇక్కడ ఉండకూడదు అని చెప్పి వీళ్ళు మనకు అంటే గైడ్ చేస్తూ ఉండే విధంగా కూడా వీళ్ళు మనకు ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు అనమాట. ఎవరన్నా ఇలా సైకిల్ తొక్కే వాళ్ళకు కూడాను ప్రపంచ దేశాలు తిరగాలన్నా కూడా ఇలాంటి వాళ్ళు ఎంతో ఇన్స్పిరేషన్ అనమాట.
Thank you brother, thank you.
అదే కాకుండా ఇంకో విషయం చెప్పాలి, నేను రంజిత్ గారు కలిసి సియోల్ సిటీలో ఒకసారి సైకిల్ రైడ్ కూడా వెళ్ళాము. రంజిత్ గారు ఆ వీడియోని కూడా అప్లోడ్ చేశారు. మీరు ఎవరన్నా చూడాలనుకుంటే ఆ వీడియోని కూడా రంజిత్ గారి ఛానల్లోకి వెళ్ళి చూడొచ్చు.
Yeah, అది మొత్తం సోల్ సిటీలో ఉన్న సైకిల్ ట్రాక్లో పోయినాం,
సౌల్ సిటీలో వెళ్ళాము. అదే ఇక్కడ ఉండవే ఈ వెనకాల కనబడుతున్న ట్రాక్స్ అవి.
ఆన్ రివర్ కూడా పోయినాం. Thank you.
ఒక రౌండ్ వేసేసారు ఈస్ట్లో మొత్తం కోస్టల్ సైడ్. మళ్ళీ కిందకి వెళ్ళి మళ్ళీ మిడిల్లో ఒకసారి వస్తామంటున్నారు పైకి, మళ్ళీ సియోల్కి. మళ్ళీ సియోల్కి వచ్చినప్పుడు మళ్ళీ నేను కలుస్తాను.
ఈ రైడ్ మెయిన్ వచ్చేసి ఈ పొల్యూషన్కి సొల్యూషన్ బైసైకిల్ అని చెప్పేసి అయితే నేను రైడ్ చేస్తున్నా. అంటే ఇంత పొల్యూషన్ మనం చూస్తున్నాం కదా, దీని అన్నిటికీ మనము సైకిల్ యూజ్ చేయడమా లేకుంటే కాలినడకన యూజ్ వెళ్ళడమా, వీటి వల్ల మనం పొల్యూషన్ తగ్గించిన వాళ్ళు అవుతాము. సో మీరు చూసుకోవచ్చు ఇక్కడ సైకిల్ లింక్ ఎంత ప్రిఫరెన్స్ ఇస్తున్నారో, ఎన్ని సైకిల్స్ ఉన్నాయో మీరు అక్కడ చూడండి. సో ఈ విధంగా ఒక సైకిల్ ట్రాకే ఉంది సపరేట్ మొత్తం ఈ దేశం మొత్తము. సో అది గొప్ప విషయం, మన దగ్గర కూడా ఆ విధంగా ఉండి ఇంకా చాలా బాగుంటుంది. And one more thing, yeah ఇప్పుడే ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుంది. సో మనం కూడా వీలైతే మీరు కూడా, సో ఈ బ్రదర్ కూడా నేను వచ్చిన తర్వాత నాకు ఏమనిపించింది అంటే తను కూడా ఆఫీస్కి వెళ్ళడానికి, చిన్న చిన్న పనులు వెళ్ళడానికి సండే సండే సాటర్డే అట్లా వీళ్ళకి వీక్ ఆఫ్స్ వస్తే వీళ్ళు కూడా సైకిల్ మీద అయితే మామూలుగా చుట్టి వస్తున్నారు. మీ చిన్న చిన్న పనులకు డైలీ దైనందిన జీవితంలో సైకిల్ కనుక వాడితే మీకు హెల్త్ కూడా చాలా ఫిట్గా ఉంటుంది. ఎక్కువ రోజులు, 4 రోజులు ఎక్కువ రోజులు బ్రతుకుతారు. మీ ఫ్యామిలీతో ఇంకో కొన్ని రోజులు ఎక్కువ రోజులు మీరు స్పెండ్ చేస్తారు. సో బైసైకిల్ యూజ్ చేయండి, పర్యావరణాన్ని రక్షించండి.
ఇంకా మా ఇంటి దగ్గర నుంచి అయితే సైకిల్ రైడ్ని స్టార్ట్ చేసాడు. ఇతను వెళ్తున్న డైరెక్షన్ వచ్చింది సువాన్ సైడు. ఇట్లా ఆపోజిట్లో వెళ్తే సియోల్ సిటీ సైడ్ వెళ్ళొచ్చు. ఇక్కడ సైకిల్ ట్రాక్స్లో వెళ్తున్నంత సేపు కూడాను మనకు పక్కనే రెస్ట్ రూమ్స్ ఉంటాయి. ప్రస్తుతం అతను రెస్ట్ రూమ్ సైడ్ వెళ్తున్నట్టున్నాడు. అక్కడ లెఫ్ట్ సైడ్లో కనబడతాయి. దగ్గర దగ్గర 500 మీటర్లు, 600 మీటర్లకి ఒక రెస్ట్ రూమ్స్ అనేటివి బాగా కన్వీనియంట్గా ఉంటాయి ఇక్కడ. ఫైనల్గా అయితే నేను రంజిత్ ఆన్ వీల్స్ని ఇక్కడ సౌత్ కొరియాలో కలవడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది.